చాలా సంతోషంగా ఉంది ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. మనం ఓడిపోలేదు, ఓడిపోబడ్డాం. అది JaganMohanReddy గారు ఆధారాలు లేవు కాబట్టి నేను చెప్పలేను, ఏదో జరిగిందన్నారు. జరిగిందన్న దాంట్లో నమ్మేవాళ్ళు నేను ముఖ్యం. బొత్స గారు ఒప్పుకోరు, కానీ టూ హండ్రెడ్ పర్సెంట్ మోసంతో గెలిచారని నేను నమ్ముతున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో మనం మర్డర్లు చేయలేదు, రేపులు చేయలేదు, దొంగతనాలు చేయలేదు, కబ్జాలు చేయలేదు. ప్రతి ఒక్కరికి కూడా పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు అతీతంగా అందరికీ అందించే కార్యక్రమం చేసిన మన నాయకుడు JaganMohanReddy గారు. మరి మనం కూడా అందించే కార్యక్రమంలో ముందున్నాం. కానీ ఇది జరగరాంది జరిగిందనేది నమ్ముతున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది మొన్ననే నేను మొన్న వెళ్ళాను, పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పారు, రేపు పొద్దున్న వాళ్ళు ఏం చేసినా కానీ దాన్ని దాటి మనకు ఓట్లేస్తారు జనం అని చెప్పి సందర్భంగా అంటున్నారు ఆయన. అలాగే అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా మా మీద కక్ష చూపించకండి, రేపొద్దున మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకండి అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇంటికి మన ఇల్లు ఎంత దూరమో మన ఇంటికి వాళ్ళంతే దూరం. వీళ్ళేదో శాశ్వతం అనుకుంటున్నారు. మొన్ననే మన ఉభయ గోదావరి జిల్లాలో ఎప్పుడూ కూడా ప్రశాంతంగా అన్నదమ్ముల భావంగా పోతూ ఉంటాం. కానీ అత్తిలి మండలంలో పద్నాలుగు మంది ఎంపీటీసీలు మనకి, నలుగురు వాళ్ళకి. కానీ మన జనాన్ని ఎలనవ్వకుండా అడ్డం కొట్టేసి కిరాయి నౌకలు తెప్పించి ఇంటి మీదకి పంపించి చాలా దౌర్జన్యకాండ చేశారు. మనం ఒక్కళ్ళని కూడా మిస్ అవ్వకుండా కాపాడుకున్నాం. అలాగే ఇంటి ముందు కూర్చున్నాం. ఇట్లాంటి దుర్మార్గమైన సంస్కృతికి తావు లేపారు. రేపొద్దున్న వాళ్ళ ఇంట్లో ఉండగలరా అని నేను అడుగుతున్నాను. ఇంట్లో ఉండగలరా అని నేను అడుగుతున్నాను. నేను ఈ సంస్కృతి మంచిదా అని అడుగుతున్నాను నేను. అంచేత మీరు అధైర్యపడద్దు. ఒకరికొకరు తోడుగా ఇవాళ ఈ మీటింగే ఈ జిల్లాకి వాళ్ళకి చెప్పపెట్టని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజులన్నీ కూడా మంచి. ఇవాళ మనం JaganMohanReddy గారి పథకాలు కలెక్టర్ గారిని కూడా అడిగాను. అప్పుడు ప్రశాంత్ అని మా కలెక్టర్ గారు ఉండేవారు. అమ్మ, మన గవర్నమెంట్లో ఇచ్చే పథకాలు ఎన్నో లెక్క చెప్పగలరా, మీరు చెప్పగలరా మా కంటిన్యూగా అన్న. పది లక్షలు ఇస్తాను అప్పటికి లక్ష నుంచి రెండు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలు, ఒక్క పథకం కూడా చెప్పలేకపోయాను. కానీ ఇవాళ చెప్పొచ్చా? ఒకటే ఒకటే ఫస్ట్ వచ్చేటప్పటికి వెళ్ళిపోతున్నారు పెన్షన్ ఇవ్వటానికి, ఫస్ట్ వచ్చేటప్పటికి వెళ్ళిపోతున్నారు పెన్షన్. ఇది ఒక్కటే వాళ్ళకు ఉన్నది. మొన్ననే పాపం చంద్రబాబు నాయుడు గారు స్కూల్కి వెళ్ళారు. ఆ స్కూల్కి వెళ్తే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే ఇంక తెల్లముఖం వేశాడు. జగన జగన్ దెబ్బ అని కనపడింది అతనికి. జగన జగన్ దెబ్బ అని. వాళ్ళ మనవలో వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్లోనే చదవాలి, మనం మాత్రం తెలుగులో ఉండాలి. ఇది వాళ్ళ సంస్కృతి. సింగపూర్లో ఒకటి చదివిస్తారు, లండన్లో ఒకటి చదివిస్తారు, అమెరికాలో ఒకటి చదివిస్తారు. మన పిల్లలకి ఇక్కడ ఇంగ్లీష్ మీడియం వద్దు. ఇవాళ స్కూల్స్ పరిస్థితి ఎలా ఉందో చూడండి. స్కూల్స్ ఏ రకంగా చేసాం మనం, ఏ రకంగా చదివించాం మనం, రేషన్ ఏ రకంగా ఇచ్చాం, బియ్యం ఇచ్చాం, సన్న బియ్యం, అలాగే గోధుమ పిండి ఇచ్చాం, రాగి పిండి ఇచ్చాం, కందిపప్పు ఇచ్చాం, షుగర్ ఇచ్చాం. ఇవాళ ఉన్నాయా అని అడుగుతున్నా. అన్నీ అటకెక్కేసింది. ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా అటకెక్కింది. దాన్ని కూడా అలా కూడా చేసే పరిస్థితికి వచ్చారు. ఇవాళ ఏది కూడా చేయలేని పరిస్థితికి అయిపోయారు. ఇవాళ దోపిడీ దోపిడీ, దాచుకో దోచుకో పంచుకో, బీపీపీ, దాచుకో దోచుకో పంచుకో. ఇవాళ ఎమ్మెల్యేలు చెప్తున్నాడు, ఆ కొడుకు కొడి పక్కనే ఉన్నాడు. JaganMohanReddy గారు ఉన్నప్పుడు బడి ముందు బ్రాందీ షాప్ లేదు, గుడి ముందు బ్రాందీ షాప్ లేదు. ఇవాళ అన్నింటి ముందు బ్రాందీ షాప్ ఉంది, ఇది తప్పు అని వాళ్ళ ఎమ్మెల్యే చెప్తున్నాడు. మళ్ళీ అంటాడు, JaganMohanReddy గారు తిడటానికి మనకు ఓట్లేయలేదు, మనం అధికారంలో రాలేదు, మంచి పనులు చేయడానికి వచ్చామని చెప్తున్నాడు. మనకు సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. మీ ఎమ్మెల్యే చెప్పారయ్యా అని అడుగుతున్నాను నేను. వాళ్ళకి ఇంకా ప్రజలకి మర్చిపోయారు, ప్రజల్ని గాలికి వదిలేశారు. ఇక ఏ రకంగా దోచుకోవాలా, దాచుకోవాలా, పంచుకోవాలా, ఇదే పరిస్థితిలో ఉన్నారు. JaganMohanReddy గారు ఒక్కడే, ఆయన వెళ్ళినప్పుడు ఫ్లైట్లో వెళ్ళి కూడా హెలికాప్టర్లో వచ్చేవారు. ఇవాళ కొడుక్కి స్పెషల్ ఫ్లైటే, మరి ముఖ్యమంత్రి గారికి స్పెషల్ ఫ్లైటే, డిప్యూటీ సీఎంకి స్పెషల్ ఫ్లైటే, మూడు ఫ్లైట్లు మరి ఎక్కడి నుంచి దూరుతున్నారు బాబు, ఎక్కడి నుంచి వస్తున్నాయి బాబు అని అడుగుతున్నాను నేను. ఇంకో విషయం ఏంటంటే, మనం చాలా పనులు చేశాం కానీ చెప్పుకోలేకపోయాం, చెప్పుకుంటాం రాలేదు మనకి. ఆ దండేలో తండేలో సినిమా ఆ సినిమాలో వాళ్ళకు వాళ్ళు శ్రీకాకుళం నుంచి అక్కడ గుజరాత్ వెళ్ళి చేపలను వేటాడేవారు. ఎందుకంటే ఇక్కడ అవి లేవంట. ఏంటవి మన బోట్లు కాదమ్మా, జట్టీలు, జట్టీలు లేవంట. కానీ ఆరు జట్టీలు కట్టించే కార్యక్రమం మన JaganMohanReddy గారు చేశారు. తెలుసా మీకు అని అడుగుతున్నాను నేను. ఆరు జట్టీలు కట్టించడం వల్ల అక్కడికి వెళ్లకుండా ఇక్కడే చేపలు వేటాడుకోవచ్చు. అలాగే పోర్ట్లు, ఆరు పోర్ట్లు కడుతున్నారు, మూడు కంప్లీట్ దశకు వచ్చినాయి, ఇంకా నడుస్తున్నాయి. అలాగే పద్నాలుగు మెడికల్ కాలేజ్, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఐదు కంప్లీట్ అయినాయి. ఏడు వందల యాభై మెడికల్ సీట్లు ఇచ్చినా కూడా ఆ ఏడు వందల యాభై మెడికల్ సీట్లు కావాలని సీఎంలు తిరుగుతారు ఢిల్లీ చుట్టూ. కానీ మనం వచ్చి వెనక్కి చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడుకే దక్కిందని చెప్పి సందర్భంగా. అంటే పేదవాళ్ళు చదువుకోకూడదు, పేదవాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడకూడదు. మొన్న బాధపడిపోయాడు పాపం మన పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుతుంటే చాలా ఇదైపోయాడు అతను. అంచేత ఈ రోజున మీరందరూ కూడా ఒక్కళ్ళు పది మంది, పది మంది వంద మంది, వంద మంది వెయ్యి మంది, ఈ రకంగా ప్రచారం చేయాలి. మనం నోరిప్పి మాట్లాడాలి. మనం వీళ్ళు చేసే దుర్మార్గాలను తెలియజేయాలి ప్రజలకి. మనం ఈ మీటింగ్ వచ్చామా, వెళ్ళామా, ఉన్నామా అని కాదు. ఇవాళ మీరు నాయకులు, మీరు కార్యకర్తలు. మన దూరం నాగేశ్వరరావు పెద్దలు BotsaSatyanarayana ఆధ్వర్యంలో పెద్ద మీటింగ్ పెట్టామంటే ఈ విషయాల్ని ప్రజల ముందు తెలుసుకెళ్ళాలి. ప్రజలకన్నీ తెలుసు, కానీ మనం చెప్పాలి. చెప్పకపోతే వాళ్ళు ఇది రాదు. అంచేత ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి గ్రామ గ్రామంలో, మీ ఊరిలో, మీ ఇంటి పక్కన అందరికీ కూడా ఇట్లాంటి దుర్మార్గాలు చేస్తున్నారు, దుర్మార్గాలు జరుగుతున్నాయని చెప్పి తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటాను. మరి అలాగే రాబోయే రోజుల్లో మనకు మంచి రోజులు ఉన్నాయి. JaganMohanReddy గారు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇవాళ నేను కార్యకర్తలను గుర్తించాను, కార్యకర్తల కోసం నేను ఉన్నాను. ఇప్పటి వరకు చేయలేదు. మొన్న మా ఎంపీటీసీలు తీసుకుని వెళ్ళాను. మాలో ఒక నాయకుడు మీరు కొంచెం మారాలండి అన్నారు. మారకపోతే మీ నాయకులు ఊరుకునేటట్లేరయ్యా, అంచేత ఇవాళ కార్యకర్తలందరికీ నేను అండగా ఉన్నానని చెప్పి ధైర్యంగా భరోసా ఇచ్చారన్నదే మీకు తెలియజేయడానికి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజులన్నీ మంచియే, ఎవరికి భయపడద్దు, వాళ్ళే మనల్ని చూసి భయపడాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. ఖచ్చితంగా భయపడతారు, వాళ్ళకి పడద్దని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను. జై జగన్, జై జై జగన్.